హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న వ్లాగ్స్ కొద్ది కొద్దిగా షూట్ చేసి పెడుతున్నాను. రోజు తినడం, పండుకోవడం, బయటకు వెళ్ళడము, ఇలాంటి పనులే జరుగుతూ ఉన్నాయి. పిల్లలు ఉన్నాయి కాబట్టి నేను బయటికి తీసుకెళ్ళడం అలాంటివన్నీ అవుతున్నాయి అనమాట. సో రోజు పెట్టినదే పెట్టాలి అంటే నాకు పెట్టాలనిపించట్లేదు. అందుకని మధ్యలో ప్రెగ్నెన్సీ సంబంధించిన వీడియో, అలాగే ఒక ఒక ఫుడ్ వ్లాగ్ పెట్టానన్నమాట. ఎలా అనిపించినాయి కామెంట్ చేయండి. బై the way, మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఈ వ్లాగ్ నచ్చితే please like, share, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్, ఫుడ్ వ్లాగ్స్, కంటెంట్ ఉన్న వీడియోస్, డివోషనల్ వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ వాళ్ళకి వస్తాయి అన్నమాట. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో నేను ఈ వీడియో చేస్తున్నది మట్టుకు వెనస్డే అండ్ థర్స్డే రెండు రోజులు ఒక వ్లాగ్ రూపంలో సాటర్డే పెడుతున్నాను. అండ్ ఫ్రైడే సాటర్డే షూట్ చేసింది సండే పెడతాను. Two day two two days కొద్ది కొద్దిగా షూట్ చేస్తున్నాను కాబట్టి అందుకనే ఒకటే రోజుల రెండు రోజుల లాగ్ పెడుతున్నాను. సో ఎందుకంటే డైలీ మనము వీడియోస్, షార్ట్స్ అనేది ఒక్కటన్నా అప్లోడ్ చేయాలి, ఒక టైంకి ఒకటన్నా అప్లోడ్ చేయాలి. అప్పుడే మన ఛానల్ అనేది మంచి క్లిక్ అవుతుంది, మానిటైజర్కి వెళ్తుంది. సో అందుకని అని చెప్పేసి షూట్ చేసింది కొద్ది కొద్దిగా పెడుతున్నాను. పెద్దగా అమ్మ వాళ్ళ ఎక్కువ హెవీ వర్క్ ఉండదు, కొద్ది కొద్దిగా వర్క్ ఉంటుంది. వంట జోలికి అయితే మనం అసలే వెళ్ళాం కాబట్టి నేను నార్మల్గా ప్రతి వ్లాగ్లో ఒక రెసిపీ పెడతాను, ఏదైనా షాపింగ్ హాల్ చేస్తే దాని గురించి పెడతాను, ఏదైనా బ్యాక్గ్రౌండ్లో నేను ఇల్లు ఊడ్చుకుంటూ తుడుచుకుంటూ ఒక మంచి టాపిక్తో మీతో డిస్కస్ చేస్తాను. కానీ ఇక్కడ అంత పనులు ఏమి ఉండవు కాబట్టి నేను పెట్టిందే మళ్ళీ మీకు మళ్ళీ మళ్ళీ చూపిస్తాను మేబీ. సో ఇంకా మన విషయానికి వచ్చినట్లయితే ఇది వెనస్డే రోజు వ్లాగ్ అనమాట. సో వెనస్డే రోజు యాక్చువల్లీ నేను ఇంతకుముందు టిఫిన్ చేసింది కాకుండా ఫస్ట్ ఫస్టే మార్నింగ్ నేను బయటికి వెళ్ళాలన్నమాట. ఎందుకు ఇక్కడికి వెళ్ళాను అంటే ఎందుకో ఈ మధ్య నాకు కొంచెం ఇది యూరిన్ ఇన్ఫెక్షన్ అయ్యింది. ఆ తర్వాత కొద్దిగా బాగా ఆకలేస్తుంది, మేబీ షుగర్ ఏమైనా ఎఫెక్ట్ అయిందేమో, కొంచెం వెయిట్ కూడా గెయిన్ అయ్యాను, మేబీ షుగర్ ఏమైనా ఎఫెక్ట్ అయిందేమో, కొంచెం టెస్ట్ చేయించుకుందాం, sugar test and thyroid test చేయించుకుందాము అని చెప్పేసి అనిపించింది అనమాట. అటు మా ఇంట్లో ఉంటే హస్బెండ్ ఏమో రోజు పొద్దున్నే ఆఫీస్కి వెళ్తారు, మళ్ళీ అక్కడ నేను ఒక్కదాన్ని వెళ్ళమంటే అసలు ఎక్కడికి వెళ్ళను వితౌట్ my husband. అసలు ఆయన లేకుండా అసలు ఇంట్లో నుంచి బయటకే వెళ్ళను. అట్లాంటిది అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే ఏంటిదంటే మనకు అడ్వాంటేజ్, ఇదంతా మనం పెరిగిన, మన పుట్టిన, మన పెరిగిన ఏరియానే. ఏ టైం అంటే ఆ టైంకి బయటకు వెళ్ళొచ్చు, అంత ధైర్యము ఉంటుంది, అంత కెపాసిటీ ఉంటుంది. బయటకు వెళ్తే పది మంది మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు, మనం మనని వాళ్ళు పరిచయస్తులయ్యి ఉంటారు కాబట్టి నో ఇష్యూస్ అనిపిస్తూ ఉంటుంది. సో అండ్ నేను ఇప్పుడు షుగర్ టెస్ట్ చేయించుకుంటున్న హాస్పిటల్ కూడా నేను డెలివరీ అయిన హాస్పిటలే కాబట్టి ఆ ఏరియా అంతా కూడా నాకు తెలుసు అనమాట. అది ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. అందుకనే నేను నేనే ఇంకొక్కదాన్నే చక్కగా వెళ్ళి ఫస్ట్ టైం నా లైఫ్లో without my daddy, without my husband నేను ఒక్కదాన్నే ఒక డయాగ్నోస్టిక్స్కి వెళ్ళి షుగర్ టెస్ట్ ఇచ్చేసి వచ్చానన్నమాట. వామ్మో అనిపించింది. వామ్మో అంటే మనకి ఎంత ఏజ్ వచ్చిందని కాదు, సో మన పెరిగిన వాతావరణం అలా ఉంటుంది. ఎందుకంటే నేను డాడీ కూర్చుని అనమాట బేసిక్గా. సో నాన్న ఉంటేనే ఏ పనైనా చేసేదాన్ని. సో ఆఫ్టర్ మ్యారేజ్ మా హస్బెండ్ ఉంటేనే ఏ పనైనా చేసేదాన్ని. వీళ్ళిద్దరూ లేకపోతే నేను లేను యాక్చువల్లీ. సో యాక్చువల్లీ నేను లేకపోతే మా పాప అసలు చాలా కష్టం. నేను లేకపోతే తను ఏ పని చేయదు. అందుకని మా పాపకి చెప్తున్నా నేను ఇప్పుడు, ధైర్యంగా ఉండాలి, సపోర్టింగ్గా ఉండదు, ఎప్పుడు ఒకరి మీద డిపెండ్ అవ్వదు, ఇండిపెండెంట్గా ఉండాలి అని చెప్పేసి. ఇప్పుడు ఆడపిల్లలు అలానే పెంచాలి. మా నాన్న ఏంటంటే నేను ఇంట్లో చిన్నదాన్ని అయ్యేసరికి చిన్నదానికి ఏం తెలియదు, సో దాన్ని దాన్ని ఒంటరిగా పంపించొద్దు అన్నట్టుగా ఉండేవాళ్ళు. మా హస్బెండ్ కూడా నన్ను అంతే ప్యాంపరింగ్ చేసేవాళ్ళు. లైక్ ఫాదర్ ఎలా ప్యాంపరింగ్ చేస్తారు, లైక్ హస్బెండ్గా అలానే ప్యాంపర్ చేసేవాళ్ళు. ఒక్కది వెళ్ళలేదేమో నేను వెళ్తాను అని చెప్పేసి ఆయన కూడా నాకు తోడొచ్చేవారు ప్రతి విషయంలో. సో ఇంకా నేనైతే నా మార్నింగే వెళ్ళి ముందు without fast with fasting sugar test ఇచ్చేసి వచ్చాను. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బయట చేసామండి. అంటే బయట నుంచి చేసాము. ఎందుకంటే బేసిక్గా రోజు ఇంట్లోనే మమ్మీ చేస్తుంది కానీ సో ఇంటికి దగ్గరలో ఒక టిఫిన్ బండి ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక టిఫిన్ సెంటర్కి అడిక్ట్ అయ్యి ఉంటారు. సో అటువంటి దాంట్లో మేము కూడా ఇంటికి దగ్గరలో ఒక టిఫిన్ బండి ఉంటుంది. అది నా చైల్డ్హుడ్ నుంచి ఉందన్నమాట. అక్కడ బండి మీద దోశ చాలా టేస్టీగా ఉంటుంది. సో పెద్ద పెద్ద హోటల్ కూడా పనికి రాదు, అంత బాగుంటుంది అన్నమాట. అంటే చట్నీ కాకుండా పూరి కర్రీ అనేది ఒకటి ఉండేది. ఆ పూరి కస కర్రీ కోసం మేము టిఫిన్ తెప్పించుకొని తినేవాళ్ళము. ఎందుకు బయట దోశ తినాలనిపించేసి ఇంకా టిఫిన్స్ అన్నీ తెచ్చేసుకొని ఇంట్లో తినేసి మళ్ళీ పోస్ట్ లంచ్ మళ్ళీ వన్ అండ్ హాఫ్ అవర్ అయినాక మళ్ళీ రమ్మన్నారు. సో మళ్ళీ బ్లడ్ ఇచ్చేసి వచ్చానమాట. బై గాడ్ గ్రేస్ అయితే షుగర్ అయితే ఏం ఎఫెక్ట్ కాలేదు. అలాగే థైరాయిడ్ కూడా కంట్రోల్లోనే ఉంది. కొలెస్ట్రాల్ కొంచెం ఉంది. సో డైట్ మెయింటైన్ చేయాలి. మోస్ట్ ప్రాబబుల్ ఇంటికి వెళ్ళినాక డైటింగ్ చేస్తాను. నేను ఎవ్రీ టైం డైటింగ్ చేద్దాం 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 అనుకొని ఒక రెండు రోజులు చేసేస్తాను, మూడో రోజు లైట్ తీసుకుంటా. కానీ ఇప్పుడు ఇప్పుడు అలా అనుకోవట్లేదు. నేను మంచిగానే వెయిట్ ఉన్నానండి, సిక్స్టీ నుంచి సెవెంటీ మధ్యలో ఉన్నాను. ఎందుకంటే ఆడపిల్లలు వెయిట్ చెప్పొద్దు కాబట్టి నేను చెప్పట్లేదు. కానీ నేను ఒక డైట్ మొత్తం మంచి మంచిగా పర్ఫెక్ట్గా దాన్ని ఫాలో అయ్యి వెయిట్ కనుక తగ్గితే డెఫినెట్గా ఆ వీడియోస్ పోస్ట్ చేస్తాను. సో మనకేమో డ్రైవర్లు అలవాటు, <laughs> డ్రైవర్లు అంటే ఎవరో అనుకోకండి, అంటే మనల్ని తీసుకుపోయే వాళ్ళ అలవాటు. సో ఎవరు లేరు, బై వాక్ వెళ్ళాలి, ఇంకా కష్టం అయిపోయింది. వచ్చేటప్పుడు ఫుల్ ఎండ కొట్టింది అనమాట. ఎండ కొట్టింది, దప్పికవుతుంది అని చెప్పి షుగర్ కేన్ జ్యూస్ ఉంటే ఇంకొక లీటర్ తీసేసుకున్నాను. ఇంకా షుగర్ ఉందో లేదో తెలియదు. ఒకవేళ ఈవినింగ్ షుగర్ టెస్ట్ తెలిస్తే షుగర్ ఉంది అంటే ఇంకా షుగర్ పదార్థాలు అవాయిడ్ చేయాలి కదా అని చెప్పేసి ఇంకా షుగర్ కేన్ జ్యూస్ తాగుదాము. కొబ్బరి నీళ్ళు తీసుకుందాం అనుకున్నాను, కొబ్బరి బొండాలు ఎక్కడ దొరకలేదు, అందుకే షుగర్ కేన్ జ్యూస్ తీసుకున్నాను. ఇంట్లో పిల్లలు కూడా ఉన్నారు, తాగుతారు కదా అని చెప్పేసి ఫైనల్లీ ఇంకా జ్యూస్ తీసేసుకొని ఇంక ఇంటికి బయలుదేరాను అనమాట. ఇంటికి బయలుదేరి వస్తూ వస్తూ ఏంటంటే తాజా రోజు మాకు ఒక ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఉండే, మా కజిన్ సిస్టర్ వాళ్ళ పాపది ఎంగేజ్మెంట్ ఉండే. సో అందుకని చెప్పేసి ఇంకా బ్యూటీ పార్లర్లో వెళ్దామంటే ఇంకా బ్యూటీ పార్లర్కి తీసుకోవాల్సిన పనులు ఏం లేకుండే. సో అందుకని ఒక చిన్న ఫేస్ ప్యాక్, పిన్నులు పిన్నిసులు ఆడవాళ్ళకి ఎన్ని ఉన్నా సరిపోవు కదండి. అందుకనే ఏం చేశానంటే కొంచెం కొద్ది కొంచెం చిల్లర షాపింగ్ అంతా కూడా చేశాను. కొన్ని టిక్లీ ప్యాకెట్స్ తీసుకున్నాను, పిన్స్ తీసుకున్నాను, సైడ్ పిన్లు తీసుకున్నాను, సేఫ్టీ పిన్స్ తీసుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి ఏదో ఫేస్ ప్యాక్ అంటే చాక్లెట్ ఫ్లేవర్ది బాగానే అనిపించి అది తీసుకున్నాను అనమాట. ఇవన్నీ తీసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాను. ఆ తర్వాత వెనస్డే రోజు ఇంట్లో మటన్ తెప్పించి ఉండే మమ్మీ అనమాట. సో ఇంకా మటన్ అంటే అసలు మా మమ్మీ చాలా బాగా చేస్తారండి. సో మా మమ్మీ చేసిన మటన్ మేమే ఇంట్లోనే ఎప్పుడు అదే మాకు అలవాటు. బయట ఎక్కడ ఫంక్షన్స్కి వెళ్ళినా ఈవెన్ మా చేతి మటన్ మేము తినాలన్నా కూడా మాకు తినబుద్ధి కాదు. అమ్మ చేసిన మటన్ మాకు అలవాటు అయ్యో దానికి అడిక్ట్ అయ్యో లేకపోతే నాన్న తెచ్చిన మటన్ మంచిగా ఉండడం వలన తెలియదు కానీ మాకు అది ఆ షాపు ఒకటే షాప్ పట్టుకుంటాం మేము. ఆ షాపులో కొన్ని ఏళ్ళ నుంచి తీసుకొస్తున్నాము. అదే షాపుల నుంచి తెస్తే అదే షాపుల నుంచి తెచ్చిన మటన్ తెచ్చింది వండితేనే మాకు అది తృప్తి అనమాట. ఇంకా మటన్ రెసిపీ ఇంకా అమ్మ దగ్గర నుంచి చూసి నేర్చుకుంది నేను చేసేదాన్ని. ప్రతిసారి వీడియోస్లో సండే వీడియోస్లో పెట్టేది సేమ్ ప్రాసెస్. అందుకని ఏ టు జెడ్ పెద్దగా ఏం పెట్టట్లేదు. అండ్ వీడియో లెంత్ కూడా ఎక్కువైతే మీకు కూడా చూడబుద్ధి కాదు అని చెప్పి కొద్ది కొద్దిగానే పెడుతున్నాను అనమాట. ఇంకా శుభ్రంగా కడిగిన మటన్లోకి అమ్మ అల్లం వెల్లిపాయ పేస్ట్ చేస్తుంది. అండ్ పక్కన గిన్నెలో పోపుకి కావాల్సిన గరం మసాలా దినుసులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అవన్నీ వేసేసేసింది. తర్వాత మటన్ మ్యారినేట్ చేసుకొని దాన్ని వేసేసి మంచిగా విజిల్ పెట్టి ఉడికించేస్తుంది అనమాట. మరో పక్కన కొంచెం టమాటా చారు. సో ఉత్త మటన్ కర్రీతో తినలేరేమో పిల్లలు అని చెప్పి టమాటా చారు కూడా చేస్తుంది అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో పనామ ఉంటుంది, ఆమె బంద్ అయిపోయింది కాబట్టి గిన్నెలు తోముకోవడాలు, ఇల్లు క్లీన్ చేసుకోవడాలు, అమ్మకి హెల్ప్ చేద్దామని చెప్పేసి మేమే అన్ని పనులు చేస్తున్నాము. వంట వంట బాధ్యత మొత్తం మమ్మీకే చెప్పేసాము. ఎందుకంటే ఇంటి దగ్గర వండి వండి ఆస్ట్కి వస్తూ ఉంటుంది, విసుకొస్తూ ఉంటుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చి మా చేతి వంట మేమే తినాలి అని చెప్పి తినాలి తినబుద్ధి కాదు. సో అందుకని వంట అయితే నేను చెయ్యనని ముందే చెప్పేశాను మా వాళ్ళకి. నేను వంట తప్పించి ఏ పనులు ఏమన్నా చేస్తాను అని చెప్పాను. నాకు ఇష్టం లేని పనులు ఏదైనా ఉంది అని అంటే అది గిన్నెలు తోమడమే, ఇంకా తప్పట్లేదు, నేను హెల్ప్ చేయాల్సిందే. ఒక పూట మా సిస్టర్, ఒక పూట నేను, ఒక పూట మా మమ్మీ, ఇలా షేర్ చేసుకుంటున్నాము. ఒకరిద్దరు ఉంటేనే గిన్నెలు బాగా పడతాయి. అలాంటిది ఆరు నుంచి ఏడు మంది ఉంటే ఖచ్చితంగా గిన్నెలు ఇంకా ఎక్కువనే పడతాయి కదా. ఇంకా పూట పూట గిన్నెలు తోముకోవడం అనేది కామన్గా అవుతూనే ఉంటుంది. సో మా మమ్మీ టమాటా చారు కూడా చాలా బాగా చేస్తుందండి. సో మంచిగా అందులో మిరియాల పొడి అంత ఘాటు వచ్చేలాగా చేస్తుంది. సో అలాగా ఉత్తరం తినాలి అనిపిస్తూ ఉంటుంది. ఫైనల్లీ మా ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఏం లేదు, సారీ డైనింగ్ టేబుల్ అయితే ఏం లేదు. చాలా మంచిగా చక్కగా కింద కూర్చొని హ్యాపీగా అన్నం వడ్డించుకొని మటన్ వడ్డించుకొని, మటన్ మీకు ఎంత కావాలో మీరు వేసేసుకోండి, నేనైతే వెయ్యను, మీకు ఇష్టం ఉన్న ముక్కలన్నీ వేసుకోండి అని చెప్పేసి అమ్మ మాకు అప్ప చెప్తుంది అనమాట. మీకు ఎంత నచ్చితే అంత వేసుకోండి, అంత తృప్తిగా తినండి అని చెప్పేసి చెప్తుంది అనమాట. సో కాబట్టి మేమే వేసేసుకుంటాం. నేనేంటంటే మా చిన్నోడు మా అక్క వాళ్ళ బాబుకి నేనే తినిపిస్తాను రోజు. ఇక్కడికి వచ్చినప్పుడల్లా వాడు పిన్ని నాకు స్నానం పోయి, పిన్ని నాకు తినిపి అని చెప్పి వాడు అంటూ వాడు బుజ్జి బుజ్జిగా అంటూ ఉంటాడు. సో వాడికి తినిపించుకుంటూ నేను కూడా తినేసాను మంచిగా వైట్ రైస్ అండ్ బగారన్నం. వద్దన ఈ మధ్యకాలంలో రెగ్యులర్గా తింటున్నామని చెప్పి బగారన్నం వండుకోలేదు. White rice and mutton curry, టమాటా చారు వేసుకొని శుభ్రంగా మంచిగా తినేసామన్నమాట. అండ్ ఈవినింగ్ డిన్నర్లోకి మళ్ళీ same mutton curry and with chapati. So ఎందుకంటే మటన్ కర్రీ ఉన్నప్పుడు, చికెన్ కర్రీ ఉన్నప్పుడు ఈవినింగ్ చపాతీతో నంచుకొని తింటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా చపాతీలు వేసేసుకొని తలా రెండు రెండు చపాతీలు వేసుకొని మంచిగా తినేసామన్నమాట. సో అక్కడితో డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో అక్కడితో వెనస్డే వ్లాగ్ అయితే ఎండ్ అయిపోయింది. ఎక్కువగా సోది సూతి లేకుండా నేను to be continue Thursday vlog కూడా ఇందులోనే పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఫ్రైడే, సాటర్డే, సండే పోస్ట్ చేసిన వ్లాగ్స్ మళ్ళీ మళ్ళీ అప్ టు డేస్ డేట్స్లో వస్తాయి కాబట్టి అందుకని ఇందులోనే థర్స్డే వ్లాగ్ కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా థర్స్డే రోజు పెద్దగా షూట్ ఏం చేయలేదు. థర్స్డే రోజు మాకు ఒక చిన్న ఫంక్షన్ ఉండే. సో ఇంకా రోజు ఒకటే పూట తింటాం కాబట్టి మధ్యాహ్నంలోకి కిచిడి చేసేసుకున్నాం. మంచిగా మమ్మీ పుదీనా ఎక్కువ వేసి కిచిడి చేసింది, యమ్మీ ఉంది, చాలా టేస్టీగా ఉండే. ఇంకా తినేసి మేమైతే బయలుదేరిపోయాం ఫంక్షన్కి. ఈవినింగ్ ఈవినింగ్ సెక్షన్లో ఫంక్షన్ ఉండే. సో ఫంక్షన్ అంటే ఖచ్చితంగా మంచిగా రెడీ అవ్వాలి కదా. సో రెడీ అవ్వాలని చెప్పేసి నాకు వచ్చేసి మా సిస్టర్ జడేస్తుంది అనమాట. ఫ్రెంచ్ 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 ఫ్రైసా French flight French flight French fries French fries అనే వస్తుంది నాకు. ఫ్రెంచ్ ఫ్లైట్ దీన్ని ఏమంటారు కామెంట్ చేయండి. సో ఈ జడ వస్తుంది అనమాట. ఆ తర్వాత ఫంక్షన్ అంటే కొంచెం మన ఆడవాళ్ళకి ఎక్కువ తయారవ్వాలని ఉంటుంది కదా అని చెప్పి జస్ట్ ఒక ఫేస్ ప్యాక్ వేసుకుందాం ఫేస్కి అని చెప్పేసి ఎవరి వాళ్ళది చాక్లెట్ ఫ్లేవర్ ఉన్న క్రీమ్ వచ్చింది. దాన్ని కొంచెం రోజ్ వాటర్ మిక్స్ చేసుకొని ప్యాక్లా కలుపుకొని ఫేస్కి అప్లై చేసుకున్నాను. పెద్ద తేడా ఏం తెలియదు, ఎలా ఉన్నామో అలానే ఉన్నాము. ఓ పెద్ద గ్లో వచ్చినట్టయితే ఏం లేదు, జస్ట్ రీఫ్రెష్ కోసం అంతే. ఆ ఫేస్ ప్యాక్ వేసేసుకొని ఇంకా మంచిగా రెడీ అయిపోయి వెళ్ళిపోయాము. ఇంకా నేను ఏది షూట్ చేయలేదండి మధ్యలో, మేము రెడీ అవ్వది అయ్యేది కానీ get ready with me videos కానీ ఏం చేయలేదు. ఎందుకంటే ఇంకా ఒక ఫంక్షన్కి వెళ్తున్నామంటే ఇల్లంతా ఎంత చిందరవందర ఉంటుందో మీరు ఊహించగలరు. ఎందుకంటే ఒక్కరి ఒక్కరేమింట్లో మా ఇంట్లో మేము ఉంటేనే ఇల్లంతా బెడ్ నిండా మన కాస్మెటిక్స్ కానీ శారీస్ కానీ వాటికి సంబంధించిన బ్లౌజెస్ కానీ లేకపోతే గాజులు కానీ వేసి పెడతాను. అలాంటిది ఇంట్లో ఒక ఆరేడుగురు ఆడోళ్ళం ఉంటే ఎట్లుంటుంది చెప్పండి. సో ఇల్లు అంత గందరగోళంగా ఉండే, మా పిల్లలతో కలిపి అంతమంది ఉన్నాం కాబట్టి అంత రెడీ అయ్యేటప్పుడు నేనేం షూట్ చేయలేకపోయాను. అండ్ ఫైనల్లీ మేము అక్కడ పోయినాక కొద్దిగా ఫుడ్ వ్లాగ్ అయితే షూట్ చేశాను. నాకు అది షూట్ చేయాలనిపించి షూట్ చేశాను. సో ముందైతే అది థర్స్డే అండ్ వెజ్ ఉంది, నాన్ వెజ్ ఉంది. మేమైతే వెజిటేరియన్ బ్యాచ్ కాబట్టి థర్స్డే రోజు స్టార్టర్ కింద కొంచెం పన్నీర్ మంచూరియా, పన్నీర్ స్టార్టర్ ఇచ్చారు అండ్ వెజ్ స్ప్రింగ్ రోల్ ఇచ్చారు. సో అది కుమ్మేసాము. అలాగే welcome drink వచ్చేసి బాదం milk and watermelon juice ఇచ్చారు. అండ్ నాన్ వెజ్లో వచ్చి చికెన్ మెజెస్టిక్ ఉందన్నమాట, అది ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి పేస్ట్రీస్, ఎగ్లెస్ పేస్ట్రీసా ఎగ్ పేస్ట్రీసా అని చెప్పి కనుక్కొని మరీ మేము తింటున్నాము. సో అవి ఇచ్చారు. అవన్నీ తినేసరికి ఫుల్ అయిపోయింది. నెక్స్ట్ మెయిన్ కోర్స్లోకి వచ్చేసి రకరకాల అన్నీ ఉన్నాయి. ఒకటేంటి చాలా ఐటమ్స్ ఉన్నాయి. సో ఆ ఐటమ్స్ అన్నీ కూడా నేను ఇక్కడ కొద్ది కొద్దిగా పోస్ట్ చేస్తున్నాను. వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్దని నేను ఎక్కువ షూట్ చేయలేదండి. ఎందుకంటే మనం షూట్ చేస్తుంటే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని చెప్పి షూట్ చేయబుద్ధి కాలేదు. సో ఎంట్రన్స్లో అయితే ఇలా గ్యారె వడలు, పాపడాలు, కట్మిర్చి, అన్ని రకాల స్టా ఇవన్నీ ఉన్నాయి. వేడివేడిగా అప్పటికప్పుడు చేసి పెడుతున్నారు. అండ్ మెయిన్ కోర్స్లో వచ్చేసి వెజ్లో అయితే పల్లి బెండి, నెక్స్ట్ వచ్చేసి paneer, sambar, veg rice, plain rice, పాలకూర పప్పు అండ్ దీని ఏమంటారు వంకాయ, మిర్చి మసాలా వంకాయ అండ్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అండ్ నాన్ వెజ్లో అయితే చికెన్ బిర్యానీ, మటన్, ఎగ్ ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా పెట్టారు. సో ఇవన్నీ తినేసి రిటర్న్లో క్యాబ్లో రిటర్న్ అయిపోయాం. సో అంతేనండి. సో అక్కడితోనైతే థర్స్డే వ్లాగ్ అనమాట. వెనస్డే అండ్ థర్స్డే రెండు రోజులు కలిపి వ్లాగ్ షూట్ చేసింది పోస్ట్ చేస్తున్నాను. నచ్చిందా? నచ్చితే please like, share, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్స్ మా మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో షార్ట్తో. అంతవరకు thank you, bye. మీ యొక్క సబ్స్క్రిప్షన్ నాకు చాలా important friends. Please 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 do subscribe to my channel. Thank you, bye bye.